రెండువేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ విజయం సాధించటంతో ఏపీకి సీఎంగా chandrababu ప్రమాణస్వీకారం చేస్తారా? లేదా నారా లోకేష్ చేస్తారా అనే ప్రశ్న ఏపీలో ప్రతి ఒక్కరిలో ఉంది. అయితే సీఎంగా యువనేత నారా లోకేష్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పదవిని అలంకరించబోతున్నారా? టీడీపీ పగ్గాలు నారా లోకేష్ చేపట్టనున్నారా? నారా లోకేష్కి రాష్ట్రాన్ని పాలించే సత్తా ఉందా? chandrababuకు అసలైన రాజకీయ వారసుడు నారా లోకేష్. ఇప్పటికే బాబు మంత్రివర్గంలో కీలక శాఖలు చూశారు లోకేష్. ఇక రెండువేల పంతొమ్మిదిలో టీడీపీ రెండోసారి అధికారంలోకి వచ్చి ఉంటే లోకేష్ సీఎం అయి ఉండేవారు అని అప్పట్లో ప్రచారం జరిగింది. అయితే రెండువేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చింది. దీంతో నారా లోకేష్ సీఎం అవుతారు అనే టీడీపీ కల కలగానే మిగిలిపోయింది. కానీ ఈసారి టీడీపీ జనసేన, బీజేపీతో కూటమి కట్టింది. జగన్ను ఈసారి ఎలాగైనా గద్దె దించాలని చేసిన ప్రయత్నాల్లో విజయం సాధించింది. దీంతో ప్రస్తుతం రాష్ట్ర ప్రజల్లో, టీడీపీ నేతల్లో ఈసారి లోకేష్ సీఎంగా ప్రమాణస్వీకారం చేస్తారా? అసలు బాబు నిర్ణయమేంటి అన్న చర్చ పార్టీ లోపలా బయటా సాగుతోంది. ఈసారి ఎన్నికలు లోకేష్ జాతకాన్ని కీలక మలుపు తిప్పుతాయని టీడీపీలో యువ నాయకులతో పాటు సోషల్ మీడియా వింగ్ కూడా బలంగా విశ్వసిస్తున్నారు. టీడీపీకి సొంతంగా నూట ఐదు సీట్లు పైన వస్తే ఖచ్చితంగా లోకేష్ని సీఎంగా చేస్తారు అని టీడీపీ వర్గాలు అంటున్నాయి. ఒకవేళ టీడీపీకి సోలోగా మ్యాజిక్ ఫిగర్కు సరిపడా సీట్లు రాకపోతే కూటమితోనే అధికారం చేపడితే మాత్రం chandrababu సీఎం అవుతారు అని అంటున్నారు. అయితే ఇక్కడే చిక్కులు వచ్చాయి నారా లోకేష్కి. ఎందుకంటే బీజేపీ కుటుంబ పాలనకు వ్యతిరేకంగా ఉంటోంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ chandrababu అనుభవాన్ని చూసి మాత్రమే మద్దతు ప్రకటించారు. సో లోకేష్ని సీఎం చేస్తామంటే ఆ రెండు పార్టీలూ ఒప్పుకుంటాయా అనేది పెద్ద ప్రశ్న. అయితే టీడీపీలో కొంతమంది సీనియర్ నాయకులు రాష్ట్ర టీడీపీ అధ్యక్ష పదవిని నారా లోకేష్కి ఇవ్వాలని chandrababuను కోరినట్టు తెలుస్తోంది. chandrababu అమరావతిలో సీఎంగా ప్రమాణస్వీకారం చేసిన రోజునే లోకేష్ని పార్టీ అధ్యక్షుడిగా ప్రకటించాలని నాయకులు డిమాండ్ చేసినట్టు తెలుస్తోంది. విమర్శల నుండి ఎదిగిన నాయకుడు నారా లోకేష్. టీడీపీ ప్రధాన కార్యదర్శిగా రెండువేల ఇరవై నాలుగులో పార్టీని అధికారంలోకి తీసుకురావటానికి స్వచ్ఛందంగా బాధ్యతను భుజానికెత్తుకున్నారు. అయితే గతంలో నారా లోకేష్పై ప్రతిపక్షాలు, విపక్షాలు, సొంత పార్టీ నేతలు సైతం ఎన్నో విమర్శలు, చేతకాని నాయకుడు, chandrababu చరిష్మాను ముందుకు తీసుకొని పోలేరు అని అనేకమంది లోకేష్ని అవమానించినవారు ఉన్నారు. అంతేకాదు పప్పు అంటూ అవమానించారు. బాడీ షేమింగ్ చేశారు. హేళన చేశారు. టార్గెట్ చేసి మరీ క్యారెక్టర్ అసాసినేషన్కు ప్రయత్నించారు. మానసికంగా ఆయన స్థైర్యాన్ని దెబ్బతీసి రాజకీయాలకు దూరం చేయాలని ప్రయత్నించారు. కానీ లోకేష్ నిబద్ధత గల కార్యదక్షుడు.
తనపై వస్తున్న నెగటివిటీని పాజిటివ్గా చేసుకొని విమర్శలను ప్రశంసలుగా మార్చుకున్నారు. అంతేకాదు, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా నారా లోకేష్ నాయకత్వ పటిమ విషయంలో కానీ, సమస్యలను ధీటుగా ఎదుర్కొని పరిష్కరించగలిగిన పరిణతి విషయంలో కానీ, పార్టీకి అన్నీ తానై దిశానిర్దేశం చేయగలిగిన సమర్థత విషయంలో కానీ ఒక్కో మెట్టు ఎక్కుతూ వచ్చారు. ఇప్పుడు ఎవరికీ లోకేష్ నాయకత్వంపై ఎటువంటి అనుమానాలు లేకుండా చేసుకున్నారు లోకేష్. సొంత పార్టీయే కాదు, ప్రత్యర్థి పార్టీలు సైతం ఇప్పుడు నారా లోకేష్ పరిణితి చెందారని అంటున్నారంటే ఆయన ఎంతగా ప్రజాభిమానం చూరగొన్నారో మనం గుర్తించవచ్చు. లోకేష్ రెండు వందల ఇరవై ఆరు రోజుల్లో మూడువేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు లోకేష్ యువగళం పాదయాత్ర తెలుగు రాజకీయాలలో మరో చరిత్రగా చెప్పాలి. లోకేష్ ఈ యాత్రతో ప్రజలతో మమేకమై వారి కష్టాలను తెలుసుకొని కన్నీళ్లు తుడుస్తూ వారిలో భరోసా కల్పించారు. లోకేష్ పాదయాత్ర మొదలైనప్పటి నుంచి అడ్డుకునేందుకు, విచ్ఛిన్నం చేసేందుకు అధికార వైసీపీ కుట్రలు, కుతంత్రాలు, దాడులను ప్రజాదరణతో ఎదుర్కొని ముందడుగు వేయటం నభూతో నభవిష్యతి. గతంలో వైఎస్ రాజశేఖర్రెడ్డి, నారా చంద్రబాబు నాయుడు, ఆ తర్వాత జగన్ కూడా పాదయాత్రలు చేశారు. కానీ అప్పట్లో వారికి అధికార పార్టీ నుంచి అడ్డంకులు ఎదురుకాలేదు. కానీ లోకేష్ పాదయాత్ర విషయంలో అలా కాదు. జగన్ సర్కార్ ఆయన తొలి అడుగు వేయకముందే అడ్డంకులు సృష్టించింది. జీవోలు జారీ చేసి మరీ పాదయాత్రను అడ్డుకోటానికి ప్రయత్నించింది. భౌతిక దాడులకు సైతం తెగబడింది. మాట్లాడుతుంటే మైకు లాగేసింది. నిలుచున్న కుర్చీ తీసేసింది. ప్రచార వాహనాలను సీజ్ చేసింది. అయినా లోకేష్ వెరవలేదు. మండుటెండ, జోరు వాన, వణికించే చలిలోనూ నడక ఆపలేదు. నెలల తరబడి కుటుంబానికి దూరంగా రోడ్లపైనే ఉండటం, దుమ్ము ధూళిలో నడవటం, రోజూ వేలమంది పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని ప్రత్యక్షంగా కలవటం, వారు చెప్పిందంతా ఓపిగ్గా వినడం వంటివి లోకేష్‌ని ప్రజలు తమ నాయకుడిగా ఓన్ చేసుకునేందుకున్నారు. లోకేశా పాదయాతనా అని ఎగతాళి చేసినవారే శభాష్ అని ఇప్పుడు ప్రశంసలు కురిపిస్తున్నారంటే లోకేష్ అంచెలంచెలుగా ఎదిగిన తీరు తెలుస్తోంది. అంతేకాదు, ఇప్పుడు chandrababu తర్వాత టీడీపీ పగ్గాలు చేపట్టే సత్తా లోకేష్‌కి ఉందా లేదా అనే అనుమానం లేకుండా చేసుకున్నారు. అయితే టీడీపీ వరకు చూస్తే chandrababu మూడుసార్లు సీఎంగా చేశారు. ఆయన తానుగా పదే పదే చెప్పుకుంటున్నట్టుగా ఈ పదవి అన్నది కొత్త కాదు. పైగా బాబు ఈసారి పూర్తిస్థాయిలో కష్టపడింది కూడా లోకేష్ కోసమే అన్న మాట ఉంది. లోకేష్ సీఎం అయితే చూడాలన్నది కూడా బాబులో ఆశ ఉంది. అంతేకాదు, టీడీపీకి సొంతంగా నూట ఐదు సీట్లు పైనే వచ్చాయి. సో లోకేష్‌ని సీఎంగా చేసే అవకాశం కూడా ఉంది. తన సమక్షంలో లోకేష్‌ని సీఎంగా చేస్తే అటు పార్టీ కూడా పూర్తిగా లోకేష్ కంట్రోల్లోకి వస్తుందని, మరింత కాలం టీడీపీ మనుగడ సాగించటానికి అది బలమైన పునాది వేసినట్టు అవుతుందని బాబు సహా టీడీపీ పెద్దలు భావిస్తున్నారట.